Vemulawada Ayyappa స్వామి ఆలయంలో బుధవారం ఆరట్టు ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఆరట ఉత్సవం సందర్భంగా ఉదయం ఆలయంలో గోపూజ నిర్వహించిన అనంతరం అయ్యప్ప స్వామికి అభిషేకం, మహిళలతో కుంకుమ పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అయ్యప్ప స్వామి ఉత్సవమూర్తిని అశ్వవాహనంపై ప్రతిష్ఠించి పట్టణ పురవీధుల గుండా ఊరేగింపు నిర్వహించారు. అయ్యప్ప స్వాముల వివిధ వేషధారణలతో అయ్యప్ప పాటలు, భజనలు, నృత్యాలు చేస్తూ ఊరేగింపులో పాల్గొన్నారు. రాత్రి అయ్యప్ప స్వామి ఆలయంలో పడిపూజ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు కొండ దేవయ్య దంపతులు, ZP chairperson Nyalakonda Aruna, BJP జిల్లా అధ్యక్షులు Pratapa Ramakrishna, municipal chairperson Ramatheerthapu Madhaviraju, BRS నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, ఎర్రము మహేష్, కౌన్సిలర్ మారం కుమార్, కొండ కనకయ్య, కొండ నర్సయ్య, కొండ లక్ష్మణ్, పుల్కం రాజు, కూరగాయల కొమరయ్యతో పాటు భక్తులు, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
రాజరాజేశ్వరుడు స్వామి ఆ బోలా శంకరుడి దగ్గరికి వెళ్ళి పంబాలో మరి ఎట్లయితే అక్కడ సన్నిధానంలో అభిషేకాలు చేస్తారో ఇక్కడ కూడా రాజరాజేశ్వర స్వామి temple ధర్మగుండం ఉంది. ఈ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా ఆరట్టు మహోత్సవము అయ్యప్ప స్వామిని పురవీధుల గుండా అశ్వరథంపై తీసుకెళ్ళి మరి అక్కడ స్వామివారి ధర్మగుండంలో చక్రస్నానాలు ఆచరించి స్వామివారి తండ్రి అయిన రాజరాజేశ్వర స్వామిని శంకరుని దర్శనం చేసుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి కూడా స్వామివారు ఏ ఆటంకం లేకుండా కూడా మాకు ఈ అవకాశం అనేది ఇస్తున్నాడు. ఈరోజు కూడా తుఫాను ప్రభావం ఉంటుందని చాలామంది అనుకున్నా మరి అంతటా వర్షం పడుతున్నవాడు ఇక్కడ స్వామివారు ఈ ఏదైతే ఈ ఆరటు మహోత్సవాన్ని మరి మన అందరి ఆశీర్వాదము ఉన్నది కాబట్టి మరి మంచిగా చేసుకోగలుగుతున్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ ఆరటు మహోత్సవం ఎంతో ఘనంగా చేస్తుంటాము. అయ్యప్ప స్వాములందరూ పాల్గొంటారు. vemulawada లో ఉన్న పట్టణ ప్రజలు కానీ ఈ జిల్లా ప్రజలు కానీ పాల్గొని మరి ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో కూడా మన జడ్పీ చైర్మన్ అరుణ రాఘవరెడ్డి గారు కూడా వచ్చి గజగౌరి రథంలో వాళ్ళు పూజలో పాల్గొనడం జరిగింది. మరి దీనిలో కూడా ఈరోజు మరి మున్సిపల్ చైర్మన్ రామతీర్థపు మాధవి రాజు గారు, మరి కౌన్సిలర్లు కుమార్ గారు, ఇంకా ఏను మనోహర్ రెడ్డి గారు వచ్చారు, ఎర్ర మహేష్ గారు, మన ప్రతాప్ రామకృష్ణ గారు జిల్లా అధ్యక్షులు, మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మేము నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే గారిని కూడా మేము పిలిచాము. మరి హైదరాబాద్లో ఉండడం రాలేకపోయినారు. మరి ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా పిలువగానే వచ్చి మరి స్వామివారి ఆశీర్వాదము తీసుకుంటున్నారు. ఇక్కడ అందరూ కూడా చల్లగా ఉండాలని ఈ కార్యక్రమాలన్నీ కూడా స్వామివారు మాకు ఇచ్చిన అదృష్టంగా భావించి ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా మండల పూజ కూడా 27 తారీఖు ఉంటుంది. మరి ఇంకా ఎక్కడ కూడా లేనటువంటి కూడా మేము స్వామివారికి ఎలా అయితే పాండల రాజ్యం నుంచి ఆభరణాలు తీసుకెళ్ళి అక్కడ స్వామివారికి అలంకరిస్తారో, జ్యోతి దర్శనం వస్తుందో, మరి ఇక్కడ కూడా మేము ఇక్కడ రాజరాజేశ్వర స్వామి తండ్రి దగ్గరికి వెళ్ళి ఆభరణాలు తీసుకొచ్చి ప్రతి మకర సంక్రాంతి రోజున స్వామివారికి అలంకరించడం జరుగుతుంది. మరి ముగ్గుల పోటీల కార్యక్రమాలు కానీ, మరి ఆ రోజు జ్యోతి దర్శనం కానీ ఉంటుంది. ప్రతి దానిలో కూడా అందరి సహకారంతో ఈరోజు మేము ముందుకెళ్తున్నాము. అన్నదాన కార్యక్రమంలో కూడా ఎంతోమంది పుణ్యక్షేత్రానికి వచ్చే బయట జిల్లాల నుంచి కానీ స్టేట్ల నుంచి కూడా వచ్చే అయ్యప్ప స్వాములందరూ కూడా అన్నదానం కూడా భిక్ష కార్యక్రమం కూడా 60 రోజులు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి అల్పాహారం కూడా వారు కూడా ఏర్పాటు చేసుకొని మరి ఇక్కడ భిక్ష మరి అల్పాహారం కూడా ఇక్కడ ఆ రెండు ఉన్నాయి. అయ్యప్ప స్వాములందరూ కూడా అన్ని రకాల సదుపాయాలు కూడా ఈ temple తరపున మా తమ్ముడు కొండ కనకయ్య గారు, నర్సయ్య గారు, లక్ష్మణ్ గారు మరి వారు కూడా బాగా దగ్గర ఉండి చూసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మరి మా ప్రధాన అర్చకులు ఎస్ ఉమాకాంత్ మన క్రీశేషులు, వారి అబ్బాయి మరి యశ్వంత్ గురుస్వామి, మరి వారు మా అంగోని బొంగోని అంజయ్య గురుస్వామి ప్రతి సంవత్సరం కూడా టెంపుల్లో గురుస్వామిగా వారి కార్యక్రమాలు అలంకరణ కానీ ఇవన్నీ చేస్తున్నారు. మరి క్రీశేషులు రాములు గురుస్వామి, మరి క్రీశేషులు లక్ష్మణ గురుస్వామి, ఉమాకాంత్ గురుస్వామి, క్రీశేషులు మా నాన్నగారి వీరి ఆశీర్వాదంతో మేమంతా ఈ కార్యక్రమాలు మంచిగా చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
vemulawada అయ్యప్ప స్వామి టెంపుల్లో మరి ఈరోజు ఆరాట ఉత్సవం సందర్భంగా మరి వ్యవస్థాపక అధ్యక్షులు కొండ దేవయ్య గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మరి అయ్యప్ప స్వాముల భక్తుల ఆధ్వర్యంలో ఈరోజు ఆరాటోత్సవం చేసుకోవడం జరుగుతుంది. మరి అయ్యప్ప స్వామి ఈ ఆరాటోత్సవం 26 సంవత్సరంగా ఇప్పుడే మన అధ్యక్షులు వారు చెప్పడం జరిగింది. మరి ఈ అయ్యప్ప స్వామి vemulawada పట్టణ ప్రజలందరినీ, అదేవిధంగా పరిసర ప్రాంతాలందరినీ సుభిక్ష ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా కౌన్సిలర్ మారం కుమార్ గారు, మరి ఇతరత్ర భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
vemulawada పట్టణంలోని స్థానిక అయ్యప్ప గుడిలో 26వ ఆరట్టు మహోత్సవం ఘనంగా అంగరంగ వైభవంగా డాక్టర్ కొండా దేవయ్య ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసిన vemulawada అయ్యప్ప స్వాములకి, మరి ఇక్కడికి విచ్చేసిన స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి రాజు గారికి, పుల్కం రాజు గారికి, ఇతరుల విచ్చేసిపోయిన నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్వామియే శరణమయ్యప్ప. ఈ అయ్యప్ప స్వామి ఈసారి మాలేసుకున్న 45 రోజులు నిష్ఠతో చేస్తున్న స్వాములకి అయ్యప్ప స్వామి కనికరించి వారి కోరికలను నెరవేర్చుకుంటూ స్వామివారి కృప, భగవంతుని కృప, రాజరాజేశ్వర స్వామి కృప అందరికీ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి స్వామి శరణం, అందరికీ ఆ దీవెనలు ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి అయ్యప్ప దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను.
ఏ విధంగానైతే ఆ శబరిమలలో మరి అయ్యప్ప స్వామికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో మరి అదే విధానంతో ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా మరి కొండ దేవయ్య గారు వారి కుటుంబం కూడా ఇక్కడి ప్రజానికానికి మరి శబరిమల వెళ్ళే పరిస్థితి లేని వాళ్ళు మరి ఇక్కడికి వచ్చి ఆ దేవదేవుని దర్శనం చేసుకొని మరి అయ్యప్ప స్వామి దాంట్లో మరి లీనమై మరి పూజా కార్యక్రమాలు వీక్షించే విధంగా చేస్తున్నటువంటి నిజంగా కొండ దేవయ్య గారు నిజంగా చాలా ఆ దైవాగ్రహ అనుగ్రహంతో చేస్తున్నారు. నిజంగా ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఆ అయ్యప్ప స్వామి దీవెనలు మరి మాలధారణ వేసుకున్నటువంటి అయ్యప్ప స్వాములకి మరి ఇక్కడి పట్టణ ప్రజానికానికి మరి మొత్తం వర్గానికి కూడా ఆ స్వామివారి ఆశీస్సులుండి మరి ప్రతి వర్గం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన కొండ దేవయ్య గారికి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి, మరి గౌరవ కౌన్సిలర్స్కి, మొత్తం రాజుగారికి, వివిధ హోదాలు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.